యోహాను వ్రాసిన ప్రకటన గ్రంథములోని పదకొండవ అధ్యాయంలో ఉన్న పంతొమ్మిది వచనములు మరియు ఒకడు చేతికర్ర వంటి కొలకర్ర నాకిచ్చి నీవు లేచి దేవుని ఆలయమును బలిపీఠమును కొలతవేసి ఆలయములో పూజించు వారిని లెక్కపెట్టుము ఆలయమునకు వెలుపటి ఆవరణమును కొలత వేయక విరిచిపెట్టుము అది అన్యులకీయబడను వారు నలువది రెండు నెలలు పరిశుద్ధ పట్టణమును కాలితో త్రొక్కుదురు నేను నా ఇద్దరు సాక్షులకు అధికారము ఇచ్చదను వారు గోనెపట ధరించుకుని వెయ్యిన్ని రెండు వందల అరవై దినములు ప్రవచితురు వీరు భూలోకమునకు ప్రభు అయిన వాని ఎదుట నిలుచుచున్న రెండు ఒలీవ చెట్లను దీపస్తంభములనై ఉన్నారు ఎవడైనను వారికి హాని చేయనుద్దేశించిన ఎడలా వారి నోట నుండి అగ్ని బయలు వెడలి వారి శత్రువులను దహించివేయను గనుక ఎవడైనను వారికి హాని చేయనుద్దేశించిన ఎడల ఆలాగున వాడు చంపబడెను తాము ప్రవచింపు దినములు వర్షము కురువకుండా ఆకాశమును మోయటకు వారికి అధికారము కలదు మరియు వారికిష్టమైనప్పుడెల్లా నీళ్లు రక్తముగా చేయుటకును నానా విధములైన తెగుళ్ళతో భూమిని బాధించుటకును వారికి అధికారము కలదు వారు సాక్ష్యము చెప్పుట ముగింపగానే అగాధములో నుండి వచ్చు క్రూర మృగము వారితో యుద్ధము చేసి జయించి వారిని చంపును వారి శవములు ఆ మహాపట్టణపు సంత వీధిలో పడియుండును వారికి ఉపమాన రూపముగా సుధమా అనియు ఐగుప్తు అనియు పేరు అచ్చట వారి ప్రభువు కూడా సిలువు వేయబడును మరియు ప్రజలకును వంశములకును ఆయా భాషలు మాటలాడు వారికిని సంబంధించిన సంబంధించినవారు మూడు దినములున్నర వారి శవములను చూచుచు వారి శవములను సమాధిలో పెట్టనియ్యరు ఈ ఇద్దరు ప్రవక్తలు భూనివాసులను బాధించినందున భూనివాసులు వారి గతి చూచి సంతోషించుచు ఉత్సహించుచు ఒకనికొకడు కట్నములు పంపుకొందురు అయితే ఆ మూడు దినములున్నరయైన అయిన పిమ్మట దేవుని యొద్ధ నుండి జీవాత్మ వచ్చి వారిలో ప్రవేశించను గనుక వారు పాదములు ఊని నిలిచిరి వారిని చూచిన వారికి మిగుల భయము కలిగెను అప్పుడు ఇక్కడికి ఎక్కిరండని పరలోకము నుండి గొప్ప స్వరము తమతో చెప్పుట వారు విని మేఘారూఢులై పరలోకమునకు ఆరోహణమైరి వారు పోవుచుండగా వారి శత్రువులు వారిని చూచిరి ఆ గడియలోనే గొప్ప భూకంపము కలిగినందున ఆ పట్టణములో పదియవ భాగము కూలిపోయెను ఆ భూకంపము వలన ఏడు వేల మంది చచ్చిరి మిగిలిన వారు భయాక్రాంతులై పరలోకపు దేవుని మహిమపరచిరి రెండవ శ్రమ గతించెను ఇదిగో మూడవ శ్రమ త్వరగా వచ్చుచున్నది ఏడవ దూత బూర ఊదినప్పుడు పరలోకములో గొప్ప శబ్దములు పుట్టెను ఆ శబ్దములు ఈలోక రాజ్యము మన ప్రభు రాజ్యమును ఆయన క్రీస్తు రాజ్యము నాయను ఆయన యుగ యుగముల వరకు ఏలునెను అంతటా దేవుని ఎదుట సింహాసనాసేనులకు ఆ ఇరువది నలుగురు పెద్దలు సాష్టాంగపడి దేవునికి నమస్కారము చేసి వర్తమాన భూత కాలములలో ఉండు దేవుడివైన ప్రభువ సర్వాధికారి నీవు నీ మహాబలమును స్వీకరించి ఏలుచున్నావు గనుక మేము నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచున్నాము జనములు కోపగించినందున నీకు కోపము వచ్చెను మృతులు తీర్పు పొందుటకును నీ దాసులగు ప్రవక్తలకును పరిశుద్ధులకును నీ నామమునకు భయపడు వారికిని తగిన ఫలమునిచ్చుటకును గొప్పవారేమి కొద్దివారేమి భూమిని నశింపజేయువారిని నశింపజేయుటకును సమయము వచ్చియున్నదని చెప్పిరి మరియు పరలోకమందు దేవుని ఆలయము తెరవబడగా దేవుని మందసము ఆయన ఆలయములో కనబడెను అప్పుడు మెరుపులను ధ్వనులను ఉరుములను భూకంపమును గొప్ప వడగండ్లను పుట్టెను ఇంతటితో యోహాను వ్రాసిన ప్రకటన గ్రంథములోని పదకొండవ అధ్యాయంలో ఉన్న పంతొమ్మిది వచనములు పూర్తి చేయబడినవి